సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో లక్షల మంది కిడ్నీలు పాడైపోయి లక్ష వేల మంది చనిపోవడం జరిగింది. నువ్వెక్కడున్నావు? నీ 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 కుల సంఘ నీ నువ్వు కులం అడ్డం పెట్టుకుని వైసీపీ ముసుగులో నువ్వు తిరుగు తిరిగిన నాయకుడివి నువ్వు. నువ్వు వైసీపీ మొన్నటిదాకా ఎవరి దగ్గర ఉన్నావు? నువ్వు వైసీపీ నాయకుల దగ్గర ఉన్నావు. ఈ రోజున నువ్వేదో నేను తెలుగుదేశం నేను తెలుగుదేశం నాయకుల ఆఫీసుల దగ్గర తిరుగుతూ నువ్వు నువ్వు అనేక కబ్జాలకు పాల్పడుతున్నావు. అరుణ్ కుమార్, నేను ఒకటే చెబుతున్నా, ఈ రోజున రాష్ట్ర ఈ రోజున ఈ రోజున ప్రత్తిపాడు నియోజకవర్గంలో నువ్వు ఎక్కడైనా ఏదన్నా చిన్న ఇష్యూ జరిగినా నిన్ను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నామనేసి నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు. నేను రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధిని. నిన్న జరిగిన సంఘటనలో ఎమ్మెల్యే గారు అన్నది తప్పు లేదు. ఎందుకంటే నిన్న మాట్లాడిన అతను గతంలో వైసీపీ ఉన్నప్పుడు నేను వైసీపీ అంటాడు, తెలుగుదేశం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ అని తిరుగుతూ ఉంటాడు మా నాయకులు అమ్మటి. ఎమ్మెల్యే గారికి ఆయన నోటీస్కి అందింది ఆ వార్త, డబ్బులు ఇస్తున్నారు ఇక్కడ చనిపోయిన వాళ్ళకి, మేము కష్టపడ్డాము, మీరు మాకు డబ్బులు ఇవ్వాలి అని డిమాండ్ చేసినట్లుగా ఎమ్మెల్యే గారికి అక్కడ లోపల చెప్పారు. చెప్పబట్టే ఎమ్మెల్యే గారు అన్నారు. అంతేగాని ఆయన ఏం తప్పు మాట్లాడాలి ఎమ్మెల్యే గారు. ఇంకొకటి, గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తడుపుకున్నట్టుగా నీకెందుకు, ఎవడున్నాడు దళారి, వాళ్ళు వస్తారు, నువ్వు దళారి కాదు కదా. కానప్పుడు ఎమ్మెల్యే గారు పక్కన కేంద్ర మంత్రి పెమ్మసాని గారు ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారిని పెమ్మసాని గారిని దగ్గర పెట్టుకొని మంచి కార్యక్రమం జరుగుతూ ఉంటుంటే నువ్వు దాన్ని చెడగొట్టాలని కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఎండబెట్టుకొని అక్కడికి వచ్చి దాన్ని డిస్టర్బెన్స్ చేశావు. అది నీకు కరెక్టేనా తమ్ముడు? నీవు చేస్తాను అనుకున్నావే, చాలా రాంగ్ చేస్తున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో, భవిష్యత్తు అనేది నీది కాదు, ప్రజలు నిర్ణయించాలి. ఎమ్మెల్యే గారిని దూషించేంత మాత్రాన ఎమ్మెల్యేకి ఏమవుతుంది? ఆయన కష్టపడి పనిచేస్తున్నారు, నియోజకవర్గంలో ఎవరికేం కావాలన్నా దగ్గరుండి పనిచేస్తున్నారు. ఆయన విమర్శిస్తావా నువ్వు? నీకెందుకు అక్కడికి వెళ్ళి గొడవ చేసిన అవసరం ఏముంది? అక్కడ ప్రజలు ఉన్నారుగా, లోకల్ వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు తెలుసుగా ఎవరు ఏంటనేది. ఎమ్మెల్యే గారికి అక్కడ లోపల చెప్పబట్టే ఆయన ఆ మాట అనగలిగాడు. ఆయన అన్నదాంట్లో తప్పు లేదు. కనుక ఇక నుంచి నువ్వు నీ పద్ధతి మార్చుకో. వైసీపీ అప్పుడే వైసీపీ నాయకుడిని అంటావు, తెలుగుదేశం వచ్చిన తెలుగుదేశం నాయకుడిని అంటావు. ఇదే పార్టీ?
దళారులు అనేవాళ్ళు పుట్టుకొస్తున్న ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు అన్నారు. కనుక నువ్వు చేసిన చాలా తప్పు, నీ పద్ధతి మార్చుకో, మార్చుకుంటే మంచిగా ఉంటుంది. లేదనుకో నువ్వు మరి మా ఎమ్మెల్యే గారు ఏంటంటే నిన్న కేసు పెట్టి లోపల వేయలేక కాదు, ఆయన పెద్ద మనసుతోటి ఆలోచించాడు. సరే, ఏదో పిల్లలు మాట్లాడుతూ ఉంటారు, మనం కరెక్ట్ చేసాం, ఎమ్మెల్యే చేస్తున్నాం, మరి పక్కన మంత్రి గారు ఉన్నారు, కేంద్ర మంత్రి గారు ఉన్నారు, వాళ్ళ సమక్షంలో నేను యాక్షన్ తీసుకుంటే ఐదు నిమిషాలు లోపలేసేవాళ్ళు, వాడి బెయిల్ లేకుండా చేసేవాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ పెద్ద మనసుతోటి నేను క్షమించి కేసు పెట్టకుండా ఊరుకున్నారు.
కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నిన్న ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వడం మరి చాలా ఆ కుటుంబాలకి మంచి ఆదరణతో కూడుకున్నటువంటి విషయం. మరి దీన్ని పక్కదారి పట్టించడానికి నిన్న స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు గారు కూడాను ఏ విధమైనటువంటి తప్పు మాట మాట్లాడలే. దళారులు అనేటటువంటి ఒక పదం శాసనసభ్యులు గారి నోటి నుంచి వచ్చిన వెంటనే అరుణ్ కుమార్ గారు ఆ విధంగా దూకుడుగా ప్రవర్తించడం అనేటటువంటిది చాలా శోచనీయం. ఎందుకంటే అతనికి అలాంటి అభిప్రాయం ఉండబట్టే, లేదా తనను ఏదన్నా ఆ ఉద్దేశంతో అన్నాడని అతను భావించాడేమో తెలియదు, కానీ మరి ఆ విధంగా అతను దూకుడుగా మాట్లాడి శాసనసభ్యులు గారిని అవమానించడం అనేటువంటి దాన్ని మేము మరి నియోజకవర్గం నుంచి దళితులుగా ఖండించడం జరుగుతూ ఉంది.